డాన్స్ అకాడమీ కోసం భూమి అన్ని ఏర్పాట్లు చేసుకొని వెళ్ళి శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి, అమ్మా, డాన్స్ అకాడమీ నాతో కలిసి నడపడానికి బావ ఒప్పుకున్నారు అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. అంతలోనే మళ్ళీ ఒక్క నిమిషం ఆలోచించి, బావ చేతుల మీదుగా డాన్స్ అకాడమీ ఓపెన్ చేస్తే అది చాలా బాగా నడుస్తుందని నాకు నమ్మకం ఉందమ్మా. డాన్స్ అకాడమీ తన చేతుల మీదుగా ఓపెన్ చేయడానికి గగన్ బావ ఒప్పుకోవాలమ్మా, దానికి నీ ఆశీర్వాదం కావాలమ్మా అని ఆ భూమి శోభాచంద్రని వేడుకుంటూ ఉండగా శోభాచంద్ర ఫోటో పైనున్న ఒక వైట్ కలర్ ఫ్లవర్ ఆశీర్వాదం ఇస్తున్నట్టు కింద పడుతుంది. దాన్ని చూసి భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక భూమి వెళ్ళి గగన్కి కాల్ చేస్తూ ఉంటుంది గార్డెన్లో నిలబడి. ఇక యోగా చేస్తున్న గగన్ భూమి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి ఏంటి అని కసురుకుంటాడు. బావా, ఈరోజు డాన్స్ అకాడమీ ఓపెనింగ్ బావా అని భూమి నెమ్మదిగా చెప్తుండగా అయితే ఏంటి అని కసురుతాడు గగన్. బావా, మీ చేతుల మీదుగా డాన్స్ అకాడమీ ఓపెన్ చేయాలన్నది నా కోరిక బావా, ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటుంది భూమి. లేదు, ఎవరి చేతనైనా ఓపెన్ చేయించుకో, నేను మాత్రం ఓపెన్ చేయను అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు భూమి, ప్లీజ్ బావా ప్లీజ్, మీరే ఓపెన్ చేయాలి, మీ చేతుల మీదుగా అది ఓపెన్ అవుతే మంచిగా రన్ అవుతుంది బావా ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్కి శారదా మాటలు గుర్తొస్తాయి. శోభాచంద్ర గారి ఆశయం చిన్నపిల్లల కోరిక నెరవేరాలి అంటే నువ్వు ఖచ్చితంగా డాన్స్ అకాడమీ విషయంలో భూమితో కలిసి నడవాలి గగన్ అన్న శారదా మాటలు గుర్తొచ్చి సరే ఓకే అని అనేస్తాడు. దాంతో భూమి ఆనందానికి అవధులు ఉండవు. Thank you బావా, thank you అని కాల్ కట్ చేసి సంతోషపడుతుండగా ఈ మాటలన్నీ విన్న అపూర్వ, ఇప్పుడు నా ఆట అంటే ఏంటో చూపిస్తా, ఈ దెబ్బతో డాన్స్ అకాడమీ మూతపడడం ఖాయం అని శపథం చేస్తున్నట్టు అంటూ ఉంటుంది. డాన్స్ అకాడమీని గగన్ ఓపెన్ చేస్తాడా? అపూర్వ ప్లాన్ ఏంటి? అపూర్వ ప్లాన్ని గగన్ భూమి కలిసి ఎలా తిప్పి కొడతారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.